ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆరోగ్య పథకం అమలుకు సీఎం సానుకూలం. అసెంబ్లీ సమావేశాల అనంతరం ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై దృష్టి పెడతామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్లు తెలంగాణ ఉద్యోగుల ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు తెలిపారు. సచివాలయంలో గురువారం ఐకాస నేతలు సీఎంను కలిసి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా సమస్యలను ప్రస్తావించగా ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ను అమలు చేసేందుకు సీఎం సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు. టీజీఓ నూతన ప్రధాన కార్యదర్శి బి శ్యామ్ను సీఎం అభినందించారు. పదవీ విరమణ చేసినటువంటి ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ సత్కరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఐకాస నేతలు ముజీబ్, మధుసూదన్ రెడ్డి, అనిల్ కుమార్ ఇతరులు పాల్గొన్నారు. ఇక్కడ ఉద్యోగులందరూ గమనించాల్సింది ఏంటంటే, ఒక్కసారి ఆలోచించండి మీరు. ఆరోగ్య పథకం అమలు చేస్తామని చెప్పేసి 6 మంత్స్ బిఫోరే ఒక కమిటీ వేయడం జరిగిందన్నారు. ఇంతవరకు ఆ కమిటీ ఎక్కడ ఏం రిపోర్టు ఇచ్చిందో ఏం తెలియదు. ఇంతవరకు డిఏలు పెండింగ్లో ఉన్నాయి, పిఆర్సీ పెండింగ్లో ఉంది, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేస్తూ ఉన్నది, అది కూడా పెండింగ్లో ఉంది. దానిపై ఇంతవరకు ఒక కమిటీ వేయలేదు, ఏం లేదు. ఇప్పుడు వీళ్ళు ఉద్యోగ సంఘ నాయకులు నూతన సంవత్సరం కనుక వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి శుభాకాంక్షలు తెలిపినప్పుడు, ఆయన ఆరోగ్య పథకం గురించి అడిగినప్పుడు ఆయన నేను సానుకూలంగా ఉన్నానని చెప్పేసి చెప్పడం జరిగిందంట. అది ఈరోజు పేపర్లో వేశారు. నిజంగా అది చాలా వినడానికి ఆశ్చర్యంగా ఉంది. మరి ఉద్యోగ సంఘాలను ఏమనాలో కూడా అర్థం కావట్లే. 2.5 సంవత్సరాలు అవుతుంది పిఆర్సీ లేట్ అయ్యి. ఇంతవరకు పిఆర్సీపై గట్టిగా అడిగింది లేదు. అంతకుముందుకు ఏదో కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి మొదటిసారిగా చెప్పిర్రు. దాని తర్వాత మళ్ళీ వాయిదా వేసిర్రు, మళ్ళీ రెండోసారి అన్నారు, మళ్ళీ వాయిదా వేసిర్రు. ఇంతవరకు మరి డిఏల సంగతి ఏం లేదు. ఎందుకు వీళ్ళు ఇట్లా అవుతున్నారో అస్సలు అర్థం కావడం లేదు. ఒకసారి మీరు కూడా మీకు తెలిసినటువంటి టీజీఓ నాయకులు కానీ టీఎన్జిఓ నాయకులు కానీ ఉంటే అడగండి, గట్టిగా అడగండి. ఎందుకు మా డిఎల్ రావట్లేదు, ఎందుకు మా పిఆర్సీ రావట్లేదు అని చెప్పేసి గట్టిగా అడగండి. ఇది మనకు ఈరోజు వార్త.